ఇంట్లో పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా. వాళ్ళ రెక్కల కష్టము చెమట సుక్కల దారం నేనురా. వాళ్ళ రెక్కల కష్టము చెమట సుక్కల దారం నేనురా. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే. మా నాన్న కగులు పెట్టి పొలము దున్నెనే, మా నాన్న కగులు పెట్టి పొలము దున్నెనే. కట్నం కింద నువ్వు అంత అక్కకు రాసి ఇచ్చినవు, కట్నం కింద నువ్వు అంత అక్కకు రాసి ఇచ్చినవు. మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం, మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక పడి ఫెయిలైపోయినం, చెప్పేటోడు లేక పడి ఫెయిలైపోయినం. చదువమ్మ ఇంగ్లీష్ పాట, ఇంగ్లీష్ పాట ఉందిరా. పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా. పేదోలింట్ల పుట్టిన పెగుబన్నం నేనురా.